అన్ని రాజకీయ పార్టీలు విస్మరించడంతో ఎన్నికల్లో పోటీ చేసేందుకు సీటు రాక రాజకీయ నిరుద్యోగిగా మారిన జీవి హర్షకుమార్ మాలను రెచ్చగొట్టి తను రాజకీయంగా లబ్ది పొందుతామని చూస్తున్నారని మాదిక రాజకీయ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఆకుమర్తి చిన్న మాదిగా విమర్శించారు శనివారం రాజమండ్రి ప్రెస్క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల కాలంగా ఎస్సీ వర్గీకరణకు పోరాటం సాగిస్తున్న ఎంఆర్పీఎస్ పోరాటం పంజాబ్ సుప్రీంకోర్టులో కేసు వేసిన ఫలితంగా ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పు ఇచ్చిందని అన్నారు వర్గీకరణకు సహకరించిన ప్రధాని మోదీ రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు కాదని అన్నారు లాల్ బహదూర్ శాస్త్రి ఆధ్వర్యంలో లోకూర్ కమిషన్ వేశారని తెలిపారు నుండి మాదిగలు ఏ ప్రభుత్వం వచ్చినా తమకు జరుగుతున్న అన్యాయం గురించి వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నారని అన్నారు పంత కంటే ముందుగా కాంగ్రెస్ నాయకులు సదాలక్ష్మి నంది ఎల్లయ్య మంద జగన్నాథం తదితరులు అనేక బహిరంగ సభలు పెట్టి మాదిగలకు రిజర్వేషన్ ఫలాలు అందడం లేదని ఉద్యమం చేశారని గుర్తు చేశారు

ఆయన అమలాపురం గా ఉన్నాడు పది సంవత్సరాలు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఎక్కడైనా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే పోటీ చేస్తే ఆయన పోటీ చేస్తే ఓట్లు ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలిసేది నిన్ను మాలను నమ్మలేదు నిన్ను మాలను నమ్మలేదు నిన్ను మాలక్కడ రెండు లక్షల యాభై ఏళ్ళ నుంచి మూడున్నర లక్షల వరకు మాలందరినీ వచ్చించి నీ సొంత ప్రయోజనాల కోసం టికెట్ తెచ్చుకున్నావు కదా మరి ఏ రోజైనా మాల ప్రయోజనాల కోసం పనిచేసావా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ఆయన రోజుల ఎక్కడన్నా చూడండి శవం కనబడితే ఎవరికి రావాల్సిన వాళ్ళ వాళ్ళకి పంచండి మేము పంచుకోలేకపోతున్నాం ఎందుకంటే వెనకబడకపోతున్నాం తీసుకున్నాము తీసుకుపోతున్నారు మేము అలాగే ఉంటున్నాం దాని దానికోసమే తప్ప వేరే వాళ్ళని మేము ఇబ్బంది పెట్టాలి వాళ్ళని తిరచూపులు చూడాలి వాళ్ళకన్నా మేము పెద్ద చెప్పుకోవడానికి కాదు దీని తర్వాత మన కూడా ఉన్న నాయకుడు ఎస్ కుమార్ గారు ప్రెస్ మీట్ పెట్టారు ఆయన పది సంవత్సరాలు రెండుసార్లు ఎంపీగా చేశారు నేను తెలంగాణలో కాంగ్రెస్లో నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రప్రదంగా వర్గీకరణ తీర్మానం అనుకూలంగా చేసి ఆ తెలిపారు కాంగ్రెస్ లో ఉంటే నేను కాంగ్రెస్ లో కూడా ఉండను బయటకు వచ్చేస్తానని చెప్పారు రాజ్ గారు మిమ్మల్ని ఉన్నారు సార్ ఏ పార్టీ లేక దిక్కు లేక మీరు వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు ఏ ఆ రోజు కాకినాడలో స్వయానా చంద్రబాబు గారిని కాలు కొట్టునే సంగతి మీకు తెలియదా అప్పుడు గుర్తు రాలేదు సార్ మాకు కింద ఉండబడే మాల చిన్న లీడర్లు కానీ మాలలు కానీ మాకు ఎటువంటి వ్యతిరేకం కాదు మాలలు మా అన్నదమ్ములు వర్గీకరణ చేసుకోండి అని చెప్పి స్వయాన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనోడి గారు కూడా వర్గీకరణ మద్దతు ఇచ్చారు కదా అదే రకంగా గద్దర్ గారు కూడా వర్గీకరణ మద్దతు ఇచ్చారు కదా మరి అంతా మానలే కదా వర్గీకరణ మద్దతు ఇచ్చినప్పుడు అదే రకంగా వీరికి ఎవరైతే హర్ష్ కుమార్ గారు ఉన్నారో నేను హెచ్చరిక చేయట్లేదు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీకు ఏ మాత్రం రాజ్యాంగం మీద కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ నమ్మకం ఉంటే న్యాయ పోరాటం చేయండి సుప్రీం ఢిల్లీ ఆ రోజు వర్గీకరణ చెల్లదని చెప్పి మానమహనడే కదా సుప్రీంకోర్టు వెళ్ళి వర్గీకరణ కొట్టించింది వారు మేము చేయాల్సిన న్యాయ పోరాటమే కదా ఒక పక్క మందకృష్ణ మాధవ్ గారు అనేక సంఘాలు అనేక మంది రాజకీయ పార్టీలు ఉండబడే మాదిక మేధావులు అనేక మంది బయట నుంచి వచ్చినటువంటి మాదిక మేధావులు వీళ్ళందరూ కూడా ఎవరి పోరాటం అలా చేశారు ఆ పోరాటం ఫలితమే ఈరోజు సుప్రీంకోర్టు ద్వారా వచ్చింది మరి ఈ తీర్పు అనేది ఈ రోజు వచ్చింది కాదు రెండు వేల ఇరవైలోనే రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ వచ్చింది కదా అరుణ్ మిశ్రా జడ్జిమెంట్ అనుకూలంగానే మరి పంజాబ్ రెండు వేల పదిలోనే కోర్టుకి వెళ్ళింది కదా రెండు పంజాబ్ పంజాబ్ వెస్ట్ సుప్రీంకోర్టు వెళ్ళినప్పుడు రెండు వేల ఇరవైలో జడ్జిమెంట్ వచ్చింది కదా ఆ జడ్జిమెంట్ ప్రకారం మాకు అధికారం సరిపోవట్లేదు మేము ముగ్గురు మాత్రమే ఉన్నాము ఐదుగురు లేదా ఏడుగురు ధర్మాసనానికి మీరు వెళ్ళండి వెళితే వాళ్ళు నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి మరి ఏదైతే విస్తృత ధర్మాసనం ఏదైతే ఏడుగురు జడ్జీలు ఉన్నారో సుప్రీంకోర్టు జడ్జీలు మరి చంద్రచూడి అధ్యక్ష జడ్జి గారి అధ్యక్షతన ఏదైతే జడ్జిమెంట్ జరిగిందో ఏడుగురు కూర్చుంటే ఏడుగురులో ఒకరు మాత్రమే వ్యతిరేకించారు మెజార్టీ జడ్జిలు మరి తీర్మానం చేసి ఇచ్చారు కదా నువ్వు చదువుకున్నావు కదా నువ్వే చిన్నపిల్లడు కాదు కదా మాట్లాడితే చంద్రబాబు నాయుడు కుట్రదారుడు బీజేపీ కుట్రదారుడు కొంచెం ముందు నందండి పంతొమ్మిది వందల అరవై ఐదులోనే లోనే లోకల్ కమిషన్ ఏర్పాటు చేసి మరి మాల ఎక్కువ తీసుకుంటున్నారు అది రిపోర్ట్లు చెప్తున్నాయి కదా రామచంద్ర కమిషన్ రిపోర్ట్ చెప్తుంది కదా హుసాకర కమిషన్ రిపోర్ట్ చెప్తుంది కదా ఈ స్వార్థపరమైన ఆలోచనలకి మాలను బలి చేస్తావా హసుకుమారు నువ్వంటే ఒక రకమైన అభిమానం గౌరవం ఉండేది నువ్వు మీటింగ్ పెడితే డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటేనే కానీ నీకు జనదాన పరిస్థితి నేను కాక మనం వ్యాంగూరులో పెట్టావు కదా ఆ వ్యాంగూరులో పెట్టిన దానికి దానికి నువ్వు డబ్బులు ఖర్చు పెడతాను కానీ నీకు ఎవరైనా నీకు మీటింగ్కి వచ్చారా నేను నమ్మారా మాల నిన్ను ఏదో ఒక రకంగా కుట్రలు లేపి ఏదో రకమైన మాలలు రెచ్చగొట్టి పప్పం గడుపు ఆలోచన తప్ప హర్ష్ కుమార్ గారికి మరొకటి లేదు దయచేసి మా మాల మిత్రులను మాల సోదరులను మాల అన్నలను మాల తమ్ముళ్లను ఎన్నాళ్ళు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది మనం ఇప్పుడు కలిసి రాజ్యాధికార పోరాటం చేద్దాం రండి హర్ష్ కుమార్ గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాడు నీకు దమ్ముంటే నువ్వు అంబేద్కర్ వాదు కదా వర్గీకరణ వ్యతిరేకించే అంబేద్కర్ మేధావులంతా కూడా ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మాలల్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు ఉన్నారు రిజర్వేషన్ ఉపయోగించుకుని మాల విద్యార్థులు ఎన్ని సీట్లు కాలేజీల్లో లబ్ధి పొందారు మాలిగలు ఎన్ని అవకాశాలు ఇచ్చారు మాలిగ ఎన్ని అవకాశాలు ఇచ్చారు ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నువ్వు డిమాండ్ చేయగలవా నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను రాజ్ కుమార్ గారు నీకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఏ మాత్రం ఇది ఉన్నా ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే నువ్వు మాట్లాడితే బాల మాదిగిరిని కలిసి ఉండాలంటున్నావు కదా మరి ఏ రోజన్నా మాదిరికి ఒక సీట్ ఇవ్వండి నువ్వు డిమాండ్ చేసావా ఏ రోజైనా మీరు మానలే కదా ఎంపీగా ఉండి అన్ని అవకాశాలు తీసుకున్నారు రాజకీయ రిజర్వేషన్లు మరి మాదిరికి ఒక అవకాశం ఇవ్వని చెప్పి ఏ రోజైనా డిమాండ్ చేసావా మాదిగలు నీకు సీట్లు లేమో ఒక సీట్లు ఇస్తే ఓట్లు వేయాలి మాదిగలంతా వెనక తిరగాలి మాలే మరి వారికి ఇచ్చి అవకాశాలు వారికి ఇచ్చి మాదిగలికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మాదిగలు కూడా అన్ని సమానంగా పంచుకోండి అని చెప్పి అత్యున్న న్యాయస్థానం అవకాశం ఇస్తే దాన్ని వ్యతిరేకించి సుప్రీంకోర్టు తీర్పుని వ్యతిరేకిస్తావా నీకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉందా న్యాయ వ్యవస్థను ఎవరు ఏర్పాటు చేశారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కదా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నేను వ్యతిరేకించినట్టే కదా లేదా చెప్పు మాకు మానవులకు ఒకరికి రిజర్వేషన్ మాది మాది ఒక్కరాలకి మీరు ఎవరో తీసుకోకండి అని ఒక స్టేట్మెంట్ మేమంతా కూడా ఏదో దేశం వెళ్ళిపోతాం లేదా మాకు పదిహేను శాతం అంతా మేమంతా మేమే తీసుకుంటాం మీరు ఎక్కడికన్నా పోండి చెప్పండి ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి హక్కులు తీసుకునే స్వేచ్ఛ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు మాకు ఆ అంబేద్కర్ గారు కల్పించిన హక్కులనే మేము అడుగుతా ఉన్నాం ఏ మాటను రంచగొట్టే వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రధానమంత్రి గారిని కానీ ఒక్క మాట కానీ అంటే ఈ నాలుిక చీరేస్తాం జాగ్రత్తగా ఉండమని ఈ మీడియా ద్వారా ఇచ్చరిక చేస్తా ఉన్నాను నేను మీకు ఇంకోటి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి ముందే ఫిబ్రవరి ఇరవై తీర్పు తెలుసు అంట అందుకునే పబ్లిక్ గా వచ్చి ఆయన వర్గీకరణకి సపోర్ట్ చేసేసాడంట అంటే వీళ్ళకేమో సుప్రీం కోర్టు వర్గీకరణ కొట్టేస్తేనేమో న్యాయ వ్యవస్థ బతుకుందంట వర్గీకరణ మరి అనేక కమిషన్లు వేసి అనేక వాదనలు వినిపించి అనేక సమస్యలు తెలుసుకుని అనేక రిపోర్టుల ద్వారా నివేదికలు తెప్పించుకుని సుమారు పది పదివేల పదిహేను వేల పేజీల నివేదికలు తయారు చేసి ఆ నివేదికల ద్వారా జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని సుప్రీంకోర్టు సరి చేస్తేనట అది తీర్పు మేము తీర్పుకి మరి ఆ రోజు వచ్చినప్పుడు మేము ఎప్పుడు తీర్పు వ్యతిరేకం చెప్పలేదే మేము న్యాయ పోరాటం చేసాం బయటకు వచ్చి మా కష్టాలు చెప్పుకున్నాం మా వేదన చెప్పుకున్నాం అంతే తప్ప నీలాంటి పుట్రపూరితమైన ఆలోచన చేసి మాలని మాలిగల్ని రెచ్చగొట్టే పరిస్థితి చేయబాక అని చెప్పేసి హర్చకుమార్ గారికి విజ్ఞప్తి చేస్తా మేము ఉన్నాం ప్రేమిస్తాం మాలని ప్రేమిస్తాం అడ్డుకో